ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కోటి రూపాయలు వెచ్చించి వారి అనుమతితో ఈ కార్యక్రమాన్ని నేను చేస్తున్నానని తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా వారు ఏదైతే వారు పీ ఫోర్ కార్యక్రమాన్ని పెట్టి వారి స్ఫూర్తిని తీసుకొని మనం ఈ పార్లమెంట్ పరిధిలో ముగ్గురు ఆడబిడ్డలు పుడితే యాభై వేల రూపాయలు ఇవ్వాలని ఒక సంకల్పించుకొని మేము గతంలో మీకు చెప్పాం. అలాగే ముగ్గురు మూడో మగబిడ్డ పుడితే ఆవో దూడస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వారు అనుమతితో ఈ పార్లమెంట్లో కూడా ఫస్ట్ విడత కార్యక్రమాన్ని ముగించాం. రెండో విడత కార్యక్రమాన్ని కూడా ఏడుగురు ఎమ్మెల్యేలను తీసుకొని నెక్స్ట్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఇంత అవకాశాన్ని ఇచ్చి ఈ సమయంలో ఈరోజు దేశంలో నేరుగా ఢిల్లీ నుంచి వారు ఈరోజు నేరుగా వచ్చి మన గ్రామానికి వచ్చి పేద ప్రజలను కలవాలి, వారు ఆదుకోవాలని ఒక సంకల్పంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి ఈరోజు నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు మీ ద్వారా మీ మీ సమక్షంలో వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పనిచేసే వ్యక్తికి అలాగే పనిచేసే మంచి ప్రభుత్వానికి ఏ రోజైతే మీరు మద్దతు ఇచ్చి మాకు అవకాశం కల్పించారో అదే అవకాశాన్ని మేము పదవిని బాధ్యతగా తీసుకొని వారు ఇచ్చిన సూచన మేరకు మీ గ్రామాల్లో వస్తుంటే మా మాకు చూపించిన ఆదరాభిమానాల్ని మరింత ఉత్సాహంతో మేము పనిచేస్తామని మీ ద్వారా వారికి మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you all. జై హింద్.